localbodyelections అంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు పంతొమ్మిది వందల తొంభై ఐదు మే ముప్పై ఒకటి తర్వాత ఇద్దరు కంటే ఎక్కువ పిల్లలు ఉన్నట్లయితే వాళ్ళు ఆ పోటీకి అనర్హులుగా ప్రకటించేవాళ్ళు. తాజాగా రీసెంట్గా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీసుకున్న ఒక రీసెంట్గా ఒక నిర్ణయం ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత కూడా ఇద్దరు, ముగ్గురు అంతకంటే ఎక్కువ పిల్లలు ఎంతమంది ఉన్నా సరే పోటీకి అర్హులే అని చెప్పి ఒక స్టేట్మెంట్ పాస్ చేసింది, ఒక బిల్లును కూడా పాస్ చేయించింది. అది చాలామంది రాజకీయ నాయకులకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అదే విషయాన్ని తీన్మార్ మల్లన్న ఆయన ట్విట్టర్ ట్వీట్ పేజీలో కూడా ట్వీట్ చేశారు.
అందరికీ నమస్కారం. నేను మీ తీన్మార్ మల్లన్న. సో గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతంలో కేవలం ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీ చేయాలి, అంతకంటే తక్కువ ఉండాలి అనేటువంటి నిబంధన ఉండేది. కానీ ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేయడానికి అర్హత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ముగ్గురు పిల్లలున్నా సర్పంచ్కి పోటీ చేయొచ్చు, ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలున్నా జెడ్పీటీసీ ఎంపీటీసీకి పోటీ చేయొచ్చు. రాష్ట్ర క్యాబినెట్ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే చాలామంది ప్రజాప్రతినిధులు ఈ మేరకు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. వారందరికీ ఇదొక శుభవార్త. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధాన విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవడంతో ఆ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అయితే ముగ్గురు కాదు, ముగ్గురు కంటే ఎక్కువ మంది, నలుగురు, ఐదు మంది, ఆరు మంది, ఎంతమంది ఉన్నా సరే ఇప్పుడు నిజంగా మీరు లోకల్గా లీడర్గా ఎదగాలనుకునే ప్రతి ఒక్కరికి లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఇది చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఇంతకుముందు గతంలో కొంతమంది ఏం చేసేదంటే వాళ్ళకు నైంటీ ఫైవ్ తర్వాత ముగ్గురు లేదా నలుగురు పిల్లలు పుట్టినట్టుంటే వాళ్ళను వేరే వాళ్ళకి అడాప్షన్ ఇవ్వడం, వాళ్ళ బ్రదర్స్కి సిస్టర్స్కి అడాప్షన్ ఇచ్చినట్టు చూపించి చాలా ఇబ్బందులు పడేది వాళ్ళు. అది చూపించినాక కూడా కొన్ని మిస్టేక్స్ వల్ల వాళ్ళ పిల్లలే అని ప్రూవ్ అయిపోయి లాస్ట్ మూమెంట్కి వచ్చిన తర్వాత వాళ్ళు ఎలక్షన్స్లో పోటీ చేయలేకపోవడం ఇలాంటివి చాలా కూడా జరిగినాయి. అయితే వీటన్నింటి కూడా చెక్ పెట్టేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి డిసిషన్ అనేది చాలా బాగుంది. చాలామంది లోకల్ బాడీలో నిలబడేటటువంటి రాజకీయ నాయకులకు చాలా సంతోషాన్ని ఇచ్చిందని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకెందుకు ఆలస్యం, ఈ విషయాన్ని మీ లోకల్ లీడర్స్ అందరికీ కూడా షేర్ చేయండి.